హాయ్ అండి అందరికీ. మేమైతే సింగోటం జాతర అయినాం. బ్యాంగిల్స్, చైన్స్, ఇక్కడైతే నేను చైన్ తీసుకుంటున్నా చూడండి. ఆ చైన్ అయితే రావట్లేదు పాపం. ఆ చైన్కి నేను మళ్ళీ రుద్రాక్షకాయ వేసి ఇవ్వమని చెప్పిన పాపం ఆంటీ. ఇదో పీకలు, అసలు జాతర సూపర్ అండి. మా తమ్ముడు క్యాబ్ తీసుకుంటున్నాడు, అందుకే వెళ్ళామన్నమాట. ఇక్కడ చూడండి చిన్నపిల్లలు ఎట్లా అసలు మంచిగా అనిపించింది జాతర అయితే. ఫైనల్గా కార బనుగులు తీసుకున్నాం. ఇంకా తేరు గుంజే టైం అయింది. 5:30కి తేరు కదులుతుంది అనమాట. స్టార్ట్ చేశారు చూడండి. అసలు ఏమన్నా పబ్లిక్, ఫుల్ పబ్లిక్ ఫ్రెండ్స్, నిజంగా చాలా పబ్లిక్ వచ్చారు. ఎంత బాగా తీసుకెళ్తారు చూడండి. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది మనుషులు తాడు కట్టుకొని లాగుతుర్రు. చాలా అంటే చాలా బాగా చేశారు. ఫైనలీ జమ్మి చెట్టు అనమాట. ఇక్కడ జమ్మి చెట్టు చుట్టూ తిరిగి మళ్ళీ వెళ్ళిపోతుంది అనమాట తేరు. మళ్ళీ నరసింహస్వామి దగ్గరికి వెళ్ళి పెడతారు తేరుని. టర్నింగ్ కదా, చెట్టు చుట్టూ తిరగలేకపోతుంది అనమాట. లాగుతలేరు ఫ్రెండ్స్. ఫైనల్గా తిప్పిరనమాట చెట్టు చుట్టూ. ఇంకందరూ సెల్ఫీలు, వీడియోలు, వామ్మో జాతర అంటే ఇంకా సో సూపర్ జరిగింది ఫ్రెండ్స్.